ఏలూరు జిల్లా Nuzvid హైదరాబాద్లోని బాలానగర్లో చల్లారి సాయిలక్ష్మి తన కవల పిల్లలకు విషం ఇచ్చి చంపటంతో పాటు తాను కూడా అపార్ట్మెంట్ పైనుండి దూకి ఆత్మహత్య చేసుకున్న ఘటనలో అత్తవారి కుటుంబ సభ్యులను కఠినంగా శిక్షించాలని ఉమెన్ వెల్ఫేర్ ఫౌండేషన్ అధ్యక్షురాలు సత్యసుధామ, ప్రెసిడెంట్ రాజేష్ డిమాండ్ చేశారు. Nuzvid పట్టణంలోని అమర్ భవన్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోని బాలానగర్కు చెందిన సాయి లక్ష్మిని 5 ఏళ్ల క్రితం Nuzvid కోమలా జ్యువెలర్స్ అధినేత చల్లారి సాంబశివరావు రెండవ కుమారుడు అనిల్తో వివాహం జరిగిందన్నారు. వివాహ సమయం వ్రతం నుండి అత్త శివలక్ష్మి, తోటికోడలు శిరీష అదనపు లాంఛనాల కోసం, స్త్రీధనం కోసం వేధింపులు మొదలుపెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే క్రమంలో సాయిలక్ష్మి ఇద్దరు కవలలకు జన్మనిచ్చిందని, వారిలో బాబు కార్తికేయకు సరిగా మాటలు రాకపోవటంతో తోటికోడలు డాక్టర్ శిరీష, బావ రామకృష్ణలు కలిసి సాయిలక్ష్మికి అత్త శివలక్ష్మి సమక్షంలో మూగబిడ్డను కన్నావు, మాటలు సరిగా రావటం లేదని అనుక్షణం వేధించటం జరిగిందని మృతురాలు సాయిలక్ష్మి పుట్టింట అనేక మార్లు ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలిపారు. Nuzvid పరిసర ప్రాంతాల్లో పోలీసులకు దొరకకుండా అజ్ఞాతంలో ఉన్న వారి ఆచూకీ తెలియజేయాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుధామ. నేను పశ్చిమ గోదావరి జిల్లా SC ST vigilance and monitoring committee మెంబర్ని, అలాగే స్వచ్ఛంద సంస్థ ప్రతినిధిని అండి. నేను ఈరోజు ఇక్కడ మేము ఎందుకు సమావేశం ఏర్పాటు చేశామంటే, ఇటీవల తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోనూ సంచలనంగా మారిన కేసు అండి ఇది. సూసైడల్ కేసు. ఒక తల్లి ఇద్దరు బిడ్డల్ని హతమార్చి తను కూడా ఆత్మహత్యకు పాల్పడిన ఘటన మనందరము కూడా ఇటీవల యూట్యూబ్లోనూ వివిధ సామాజిక మాధ్యమాల్లోనూ చూడడం జరిగింది. ఈరోజు మేము ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే, మరి ముఖ్యంగా ఆ రోజు నేను సాయిలక్ష్మి అనే చల్లారి సాయిలక్ష్మి అనే ఆమె మృతి చెందింది. ఆమె ఇద్దరు బిడ్డలు కార్తికేయ అండ్ వల్లి అనే ఆ పిల్లలిద్దరూ కూడా విషమిచ్చి అమ్మాయి హతమార్చి చనిపోయింది. ఆమెకు సాయిలక్ష్మి అనే ఆమెకు నేను బంధువునైతాను. ఆ రోజు మేము అమ్మాయి అలా హఠాత్మరణాన్ని తట్టుకోలేక అసలు ఎవ్వరు ఏ పత్రికా విలేకరులకి అసలు ఈ సంఘటనకి పూర్వపరాలు ఏంటి అనేది మేము తెలియచేయలేకపోయామండి. ఎందుకు అనంటే తల్లిదండ్రులను ఓదార్చడం, ఆ బంధుమిత్రులను ఓదార్చడం, మేము తేరుకోవడానికి చాలా సమయం పట్టింది. కాబట్టి మేము ఈ యొక్క విషయాల్ని, ఈ హత్యకు గల కారణాలు మేము పత్రికల ముందుకు తీసుకురాలేకపోయాము.
ఇక్కడ మేము ఎందుకు సమావేశం ఏర్పాటు చేశామంటే, చల్లారి సాయిలక్ష్మి అనే అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె Nuzvid కు చెందినటువంటి కోమలి జ్యువెలర్స్ అధినేత సాంబశివరావు శివలక్ష్మిల రెండవ కుమారుడైనటువంటి అనిల్ భార్య అనమాట ఆమె. ఈమెకి 5 సంవత్సరాల క్రితమే పెద్దలు సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేశారు. ఇవ్వాల్సినటువంటి లాంఛనాలన్నీ కూడా చాలా చాలా పెద్ద ఎత్తున ఇవ్వడం కూడా జరిగిందండి. కానీ ఆమె డే 1 నుంచి ఆ వ్రతం ఏదైతే ఉందో, పెళ్లి రోజున వ్రతం ఏదైతే ఉందో ఆ వ్రతం దగ్గర నుంచి అత్తగారు తోడికోడలు గురించి ఇక్కడ మేము ఎందుకైతే స్పెసిఫై చేస్తున్నామంటే, ఆ తోడికోడల్ని వాళ్ళ పెద్ద కుమారుడు రామకృష్ణ అనే అతను ప్రేమ వివాహం చేసుకొని ఆమెకి ఎలాంటి లాంఛనాలు లేకుండా ఆమె పెళ్లి జరిగింది. ఆమెతో పాటు ఈ ఇప్పుడు ఎవరైతే సాయిలక్ష్మి ఉందో ఆ సాయిలక్ష్మికి ఏవైతే సాంప్రదాయబద్ధంగా జరుగుతున్నాయో అన్నీ కూడా ఎవరైతే ఆ శిరీష అనే ఆ తోడుకోడలు ఉందో ఆ తోడుకోడలకు కూడా లాంఛనాలు జరపమని ఆమె డే 1 నుంచి ఎవరైతే అత్తగారు ఉందో అత్తగారు శిరీష కలిసి వీళ్ళ యొక్క సాయిలక్ష్మి తల్లిదండ్రుల్ని వేధించడం, ఆ రోజు వ్రతానికి తీసుకొచ్చినటువంటి చీరలను కూడా ఆవిడ దాచేసి వాళ్ళని మానసిక వేదనకు గురి చేశారు. ఇవన్నీ కూడా సహజం కదా. ఒక కుటుంబం ఏర్పడుతున్నప్పుడు, ఒక పెళ్ళి అన్నప్పుడు 10 రకాల సమస్యలు ఉంటాయి. అవన్నీ దాటుకుంటూ వెళ్ళాలని వాళ్ళు ఎవరైతే సాయిలక్ష్మి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాటిని మైన్యూట్గా తీసుకొని వాళ్ళు సమర్థించుకుంటూ వెళ్ళిపోయారు. ఇక్కడ అనిల్ అనే వ్యక్తి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నాడంట. అతను హింస, మానసిక హింస, దానికి తోడు తోడికోడలు, మామగారు, బావగారు, అత్తగారు కలిసి ఆమెని మానసికంగా వేధించడం వల్లే ఆమె ఇంతటి దౌర్బల్యమైన పరిస్థితి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం అండి. ఇది ఏ తల్లిదండ్రులకి ఇలాంటి పరిస్థితి ఎదురవ్వకూడదు, ఏ ఆడపిల్ల కూడా ఇలాంటి దుర్ఘటనకు పాల్పడకూడదు. మరి ముఖ్యంగా ఇంకా ఏంటంటే ఆమె లావుగా ఉందని, సాయిలక్ష్మి లావుగా ఉందని, అలాగే ఆమె మెడ నలుపుగా ఉందని వాళ్ళ మామగారు వేధించడం ఫోన్ చేసి, అలాగే ప్రతి సెకండ్కి ఒకసారి వీడియో కాల్ చేసి వాళ్ళ మామగారు ఎవరైతే చల్లారి సాంబశివరావు కోమలి జ్యువెలర్స్ అధినేత ఎవరైతే ఉన్నారో వీడియో కాల్లో పిల్లల్ని చూపించమని వేధించడం అండి. ఆ పిల్లకి సాయిలక్ష్మికి ఇద్దరు ట్విన్స్, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లోడు, 2 సంవత్సరాల పిల్లలు అనమాట అండి వాళ్ళు. అయితే ఆ పిల్లలకి 2 సంవత్సరాలు ఇంకా పూర్తయి ఒక నెల అయింది. ఆ పిల్లలకు మాటలు రావట్లేదని ఎవరైతే తోడుకోడలు ఉందో శిరీష అనే అమ్మాయి, ఆమె ఎనస్థీషియా డాక్టర్ అండి. ఆమె ఆ ఎనస్థీషియా డాక్టర్ ఈ అమ్మాయికి సాయి మీ పిల్లలకి మాటలు వచ్చే అవకాశం లేదు అని ఆ కుటుంబం అందరూ కలిసి ఉన్నప్పుడు చెప్పడం వల్ల ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ పిల్ల మగ పిల్లవాడు, ఈ పిల్లోడికి మాటలు రావు అనేది వాళ్ళందరూ కూడా ఈమె మూకుమ్మడిగా ఈ అమ్మాయి మీద మానసికమైనటువంటి దాడి చేశారు.
మాటలు రాకపోవడం అనేది లేదండి ఆ పిల్లోడికి. ఆ కార్తికేయ అనే ఎవరైతే 2 years boy ఉన్నాడో ఆ బాయ్ మా తాత అంటున్నాడు, అత్త అంటున్నాడు, మావయ్య అంటున్నాడు. సహజంగా కమల పిల్లలు అనేవాళ్ళు ఎప్పుడైనా సరే ఒకళ్ళు కొంచెం స్లో ఉంటారు, కొంచెం ఒకళ్ళు హైపర్ ఉంటారు. కానీ వీళ్ళు ఆ పరిస్థితి కూడా లేదండి, చాలా హెల్దీగా చాలా హైపర్గా ఉన్నారు. ఆ రోజు ఈ అమ్మాయి మరణించి 14/10/2025న అమ్మాయి మరణించే రోజుకి ముందు 3 రోజులు షాపూర్లో వాళ్ళ తోడుకోడల ఇంటికి తోడుకోడల పుట్టినరోజు సందర్భంగా వెళ్ళారండి భార్యాభర్తలు వీళ్ళందరూ కుటుంబం, సాయిలక్ష్మి కుటుంబం. వెళ్తే అక్కడ పూజకు ఉపయోగించినటువంటి కొబ్బరికాయ కుళ్ళిపోయిందని వాళ్ళ అత్తగారు ఆవిడని మాటలని, వాళ్ళ మామగారు మాటలని, వాళ్ళ భర్త కూడా మాటలని ఆమెను హింసించారు అక్కడ. ఇది మాకెలా తెలుసు అని అంటే, ఆ అమ్మాయి ఎప్పుడైతే ఇలా బిల్డింగ్ పై నుంచి దూకేసింది తెల్లవారుజామున అనేసి అని మాకు ఫోన్ రాగానే అదే టైంకి మేము కూడా చుట్టం చూపుగా వాళ్ళ ఇంట్లో ఉండడం జరిగింది. నేను కూడా మేము హుటాహుటిని వెళ్ళేసరికి అసలు ఎవరికి అంతుపట్టని విషయం అక్కడ, చాలా హృదయ విదారకమైన సందర్భం అనమాట అండి అది. ఇద్దరు పిల్లలు ముక్కు బచ్చలారిన పిల్లలు వాళ్ళు అలా విగత జీవులుగా పడి, ఈ అమ్మాయి నిన్నటి వరకు మా కళ్ళ ముందు తిరిగిన అమ్మాయి అలా పడిపోవడం మేము ఎవ్వరము అసలు షాక్ నుంచి తేరుకోలే. ఆమె నాకు రక్త సంబంధురాలు అయినప్పటికీ తల్లిదండ్రుల కన్నా షాక్లో మేము కూడా ఉన్నాం వాళ్ళతో పాటుగా. కనీసం వాళ్ళ ప్రెస్ వాళ్ళకి కానీ పోలీసులకు కానీ ఏ విషయము చెప్పేటటువంటి మానసిక పరిస్థితిలో మేము ఎవరమూ లేము. చాలా కథనాలు అక్కడ లోకల్ పేపర్స్ రాయడం జరిగిందండి. ఆ పిల్లవాడుని స్పీచ్ థెరపీకి అమ్మాయికి ఆడపడుచు కట్నం వస్తే 2 లక్షలు, ఆ 2 లక్షలు ఆ యొక్క ఆడపడుచు స్త్రీదానాన్ని పట్టుకెళ్ళి అమ్మాయి స్పీచ్ థెరపీకి కట్టడం జరిగింది. ఈ అనిల్ అనే అతను ఎలాంటి వేధింపు అంటేనండి, ఎలాంటి హెరాస్మెంట్ అంటే, తను కొట్టడండి, తిట్టడు, ఏం తాగుడు లేదు, కానీ అతన్ని ఆమెని ఎలాంటి ఒక ఇంట్లో సరుకులు తేవడం కానీ, లేకపోతే అసలు ఏమి పిల్లల్ని ఎత్తుకోవడం కానీ, పిల్లలకి ఏదన్నా ఒక రోజున బిస్కెట్ ప్యాకెట్ తేవడం కానీ, ఒక భార్యకి ఎప్పుడు ఒక మూర మల్లెపూలు కూడా తేలేని పరిస్థితి అండి. జోబులో అబ్బాయికి ఎప్పుడు 5 పైసలు ఉండవంట, ఫోన్ పేలోనే ఉంటాయంట. ఇలానే అమ్మాయి ఉద్యోగం చేయట్లేదు. ఈ సాయిలక్ష్మి అనే అమ్మాయి ఎంబీఏలో 98%లో కాలేజ్ టాపర్ అండి హైదరాబాద్లో. అట్లాంటి అమ్మాయిని మానసికంగా వేధించేసి నువ్వు ఉద్యోగం చేయట్లేదు, 2 years ట్విన్స్తో పని మనిషి వద్దు, తల్లిదండ్రుల ఇంటికి మీ పిల్లల్ని పంపించకూడదు, నువ్వే చూసుకోవాలి అని అమ్మాయినండి మానసికంగా వేధించి సెల్ ఫోన్లో గేమ్ ఆడుకుంటా ఉండేవాడంట. కనీసం ఆ అమ్మాయి పిల్లలు ఏడుస్తుంటే, సాయి పిల్లలు ఏడుస్తున్నారు, సాయి మంచినీళ్ళు, ఆ అమ్మాయి సిజేరియన్ చేయించుకొని 3 రోజులు బెడ్ మీద ఉంటే అన్నం కలిపి సాయి అని అతను చెప్తే అన్నం కలిపివ్వట్లేదంట సాయి, నువ్వు మా అబ్బాయి అన్నం కలిపిస్తేనే తింటాడు, ఆ అబ్బాయి తనంతట తన అన్నం తినడు, తినిపించాలని అత్తగారు ఫోన్లు చేయడం అండి. ఎంతటి దౌర్భాగ్యం అండి. ఆ శివలక్ష్మి అనే అత్తగారు కూడా ఓ ఇంటి కోడలే కదా, కనీసం ఆవిడ ఒక మానవత దృక్పథం లేదు, ఆమె కూడా పిల్లలను తీయదండి. ఆ అమ్మాయి మానసిక వేదన, ఒక కాలేజీ టాపర్ అమ్మాయి, చిన్నప్పటి నుంచి చాలా ఐక్యూ లెవెల్స్ చాలా ఉన్న అమ్మాయి, చాలా డేర్గా ఉండే అమ్మాయి ఇలాంటి డెసిషన్ తీసుకుంది అని అంటే ఆమెని మానసికంగా ఎంత వేధించారు ఆ తోడుకోడలు, ఆ బావగారు, ఆ అత్తగారు అనేవాళ్ళు ఆమెని ఎంతగా హ్యూమిలేట్ చేశారు, ఎంతగా ఆమెని బాడీ షేమింగ్ చేశారు అనేది మనం అర్థం చేసుకోవచ్చండి. ఈరోజు వాళ్ళ మీద ఆ రోజున వాళ్ళ పేరెంట్స్ అసలు తేరుకునే పరిస్థితుల్లో లేరు. ఆ పోలీసులు తీసుకెళ్ళి ఆ రోజున ఎఫ్ఐఆర్ ఏదో చేశారండి. చేసినంత వరకు వాళ్ళు అనిల్ కుమార్ని మాత్రమే అరెస్ట్ చేశారు. అదే రోజున వాళ్ళు కైంకర్యాలు చేస్తామని ఆ ఇంటికి వస్తే ఆ తండ్రి నిరాకరించారండి. కనీసం ఈ అనిల్ ఆ రోజున బిడ్డల్ని పైన 4th floor లో ఉంటారు, పిల్లలు పైన ఉన్నారండి. ఈ సాయిలక్ష్మి అనే అమ్మాయి కింద పడిపోయి రోడ్డు మీద శవం దగ్గర మేము అందరం ఉన్నాము. ఆ పిల్లల్ని బయటికి తీసుకొచ్చి మార్చిరీకి తరలిస్తుంటే ఒక గజం దూరంలో ఉన్నటువంటి అనిల్ కుమారు కనీసం బిడ్డల్ని హత్తుకోవడానికి ముందుకు రాలేదంటే అతని పాశవిక ధోరణి ఏమిటనేది మనం అర్థం చేసుకోవచ్చు. నేను కళ్ళారా చూసానండి ఆ పిల్లల్ని. నేను పెద్దగా నాకు చిన్నపిల్లలతో అటాచ్మెంట్ లేకదు. అక్కడికి వెళ్ళినటువంటి స్వీపర్ దగ్గర నుంచి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ప్రతి వాళ్ళు కన్నీళ్లు పెట్టని విషయం లేదండి. చాలా అందమైన పిల్లలు వాళ్ళు. అట్లాంటి కన్న తండ్రి కనీసం వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని చివరి చూపుగా నా బిడ్డలే ఇది, నా వంశాంకురమే ఇది అని హక్ చేసుకొని కానీ లేదా వాళ్ళ ముఖం చూసే ప్రయత్నం కూడా చేయలేదని అంటే అది ఎంతటి పాశవికమైనటువంటి మనస్తత్వం అనేది గమనించుకోవచ్చండి. ఇప్పుడు మేము మీ తరఫు నుంచి కోరేది ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు రాలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు చింతల్లో ఉంటారండి. వాళ్ళ మదర్ అయితే చాలా సిక్ అయిపోయారు. ఇంకా ఆయన అయితే అసలు చెప్పలేమన్నమాట అండి. ఈ అమ్మాయిని చాలా గారాబంగా పెంచారు. ప్రతి వాళ్ళు తల్లిదండ్రులు గారాబంగానే పెంచుతారు. ఆమె నోట్లోంచి ఏది రాకుండా ఆయన అన్ని అమర్చి పెట్టినటువంటి పరిస్థితి అండి. ఆ తండ్రికి ఆ బిడ్డ మీద ఎంత ప్రేమ అంటే పెళ్లికి 1 లక్ష రూపాయల డ్రెస్సులు, 1 లక్ష రూపాయల చీరలు కొనిపెట్టి తండ్రి అండి అతను. అంటే మనం చూసుకోవచ్చు, కొంటాం మన పిల్లలకి ఒక అర డజన్ చీరలో, ఒక డజన్ చీరలో కొంటాం. కానీ అట్లా ప్రతిదీ వీళ్ళు ఉద్యోగం చేయట్లేదు ఈ అమ్మాయి అని, ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారని నెలకి 50,000 రూపాయలు కూతురి అకౌంట్ లో వేసేవాడండి ఆయన. ఎవరైతే సాయిలక్ష్మి తండ్రి ఉన్నాడో ఆ సాయిలక్ష్మి తండ్రి ఇతను ఉద్యోగం చేయట్లేదు, వేధిస్తున్నాడు, ఇంట్లో ప్రొవిజన్స్ తీసుకురావట్లేదు, అన్ని ఈ అమ్మాయి మీదే వేస్తున్నాడని ప్రతి నెల 16,000 రూపాయల అపార్ట్మెంట్కి అద్దె కడుతూ 50,000 రూపాయల అమ్మాయికి వేశాడండి. నా కూతురు ఆ అద్దింట్లో ఉండడం ఏంటి అనేసి ఆయన ఇటీవలే ఒక అపార్ట్మెంట్ కూడా కొనడం జరిగిందండి. అందులోకి మీరు వెళ్ళిపోదురుగానే అని. అమ్మాయి ఆ రాత్రి 10 గంటల వరకు కూడా అలా తల్లిదండ్రులు 8 గంటల వరకు వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళారు, మాట్లాడారు. అమ్మ మీ హస్బెండ్ లేరు కదా మా దగ్గరికి వచ్చేయనంటే, లేదు డాడీ మళ్ళీ పొద్దున్నే నేను క్లాసుకి తీసుకెళ్ళాలి వీళ్ళని స్పీచ్ థెరపీకి అని చెప్పేసి అమ్మాయి ఇంట్లో ఉండిపోయిందండి. 8 గంటలకి అనిల్ కుమార్ అనే అతను ఫోన్ చేశాడంట భార్యకి. ఫోన్ చేసి, నువ్వు నీ పిల్లలు చచ్చిపోండి, ఎందుకు నువ్వు అనవసరమైన పిల్లల్ని కన్నావు, మాటలు రాని వాళ్ళ పిల్లలు, నీకు పిల్లలు కంటడం కూడా చేత రాలేదు అని అంటే, ఏ తల్లి అయినా పిల్లల మాటలు నేర్పడం లేదంటే వాళ్ళ మైల్ స్టోన్స్ కూడా కంటదండి. వాళ్ళ యొక్క అప్పటికప్పుడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితులను బట్టి లేదంటే వాళ్ళ హెల్త్ పరిస్థితులను బట్టి 5 ఏళ్ల లోపు పిల్లలకి మాటలు రాకపోతే అప్పుడు మనం రాదు అని డిసైడ్ చేయాలి. ఇందులో మరి ఆ ఎనస్థీషియా డాక్టర్కి ఆమె సైకాలజిస్ట్ కాదు, ఆవిడ స్పీచ్ థెరపిస్ట్ కూడా కాదండి. కానీ ఆమె నీ పిల్లకి మాటలు రావలేదని ఎలా డిసైడ్ చేసేస్తుందండి? ఎందుకంటే అమ్మాయిని పిల్లవాడికి 2 సంవత్సరాలకే మాటలు రావట్లేదు అనే తోడుకోడలు వేధింపులు, అత్తగారు మాంగారు వాళ్ళ బావగారు కలిసి ఆమెని మూకుమ్మడిగా వ్రతం పేరుతో అక్కడికి పిలిచి దాడి చేయడం వల్లే అమ్మాయి ఈ సూసైడ్కి పాల్పడింది అనేది అక్షర సత్యమని తెలియజేసుకుంటున్నానండి. అక్కడికి వచ్చేసండి వాళ్ళు అబ్స్కాండ్ అయిపోయారు ఆ రోజు నుంచి. అక్కడ ఆవిడకి ఏదో సిక్ అయ్యారని చెప్పి వాళ్ళ దగ్గర పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకొని వాళ్ళు అబ్స్కాండ్ అయిపోయారండి. అబ్స్కాండ్ అయిపోతే మొన్న తెలంగాణ పోలీసులు వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళ చుట్టాల ఊర్లన్నీ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇక్కడ కోమలి జ్యువెలర్స్ ఎవరైతే పార్ట్నర్ ఉన్నాడో వెంకటేశ్వరరావు అనే అతను వీళ్ళని దాస్తూ వీళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ అందజేస్తూ వాళ్ళని దాచిపెట్టేయటంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారండి. కాకపోతే వాళ్ళ తల్లిదండ్రులు కోరుకునేది ఏంటంటే, మీ అందరి మా తరఫునాను ఇలాంటి దుశ్చర్య మరి ఇంకొక తల్లిదండ్రులకు జరగకుండా ఉండాలంటే వీళ్ళకి తగిన శిక్ష పడాలి. ఆంధ్ర పోలీసులు కూడా వాళ్ళని అరెస్ట్ చేయడానికి సహకరిస్తూ వాళ్ళు ఎక్కడున్నా సరే ఏ పత్రికల్లో వాళ్ళ ఫోటోలు కూడా ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళ ఫోటోలు కూడా మేము అందరికీ ఇస్తాము. వాళ్ళు ఎక్కడన్నా ఉంటే కనుక ఎవరికైనా ప్రజలకు కానీ తెలియజేసి వాళ్ళకి సమాచారం అందించినట్లయితే కనుక ఇది ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అండి. ఎందుకంటే అభము సొమ్ము తెలియని అమ్మాయి ఈ యొక్క మానసిక వేధింపుల వల్ల సూసైడ్ చేసుకోవడం అనేది చాలా దారుణమైన విషయము. ఇది మళ్ళీ ఎందుకంటే అతను బయలు మీద వస్తాడు, వీళ్ళకి డబ్బు ఉంది కాబట్టి మళ్ళీ వేరే పెళ్లి చేస్తారు కూడాను, అది జరిగేదే. కానీ ఇలాంటి వ్యక్తులకి మళ్ళీ పిల్లనివ్వడం కానీ ఇలాంటి ప్రోత్సహించకుండా ఉండాలంటే వాళ్ళ ఆచూకీ ఎవరికైనా తెలిస్తే దయచేసి పోలీసులకు కానీ మాకు కానీ తెలియజేయాల్సిందిగా కోరుకుంటామండి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కోరుకునేది ఏంటంటే వాళ్ళ పగ ప్రతీకారం కాదు, వాళ్ళకి శిక్ష పడాలని కాదు, ఇంకొక కుటుంబం మాలాగా కడుపు కోతకు గురవ్వకూడదు అనేదే వాళ్ళు ఆశిస్తున్నారండి. వాళ్ళు వచ్చే పరిస్థితిలో లేకపోవడం వల్ల వాళ్ళ బంధువైన నేను వాళ్ళకి ప్రతినిధిగా ఇక్కడికి రావడం జరిగింది.
మీరందరూ కూడా ఆ పత్రికా ప్రతినిధుల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నామండి మేము అందరమును. ఇది కొంచెం న్యూస్ స్ప్రెడ్ అయ్యేలాగా వెళ్ళి ప్రతి వాళ్ళకి కాస్త ప్రతి కోడలు కూడా కూతురు లాంటిదే అనే ఒక భావన వచ్చేలాగా మీరందరూ కూడా ఇది సమాజం దృష్టిలోకి తీసుకెళ్లాలని మనవి చేసుకుంటున్నామండి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తోకల రాజేష్ అండి. ఉమెన్ వెల్ఫేర్ ఫౌండేషన్ అనే సంస్థ ద్వారా మహిళలకు జరిగే అన్యాయాలపై మేము పోరాటం చేసి వారికి ఏదైనా అన్యాయం జరిగితే అధికారుల దృష్టికి తీసుకెళ్లి మేము న్యాయం జరగడం కోసం మన సంస్థ పనిచేస్తుందండి. ఇటీవల కాలంలో హైదరాబాద్లో బాలానగర్లో పోయిన నెల 14వ తేదీన సాయి లక్ష్మి చల్లారి అనే కార్తికేయ లాస్యవల్లి అనే పాప బాబు ఇద్దరు కలిపి చనిపోవడం జరిగింది. వీరికి చనిపోవడానికి కారణం ఇక్కడ మన Nuzvid లో ఉన్న కోమలి జ్యువెలర్స్ అధినేత ఆయన యజమాని భార్యాభర్తలు, అలాగే రెండో కొడుకు, ఇంకో కోడలు, వీళ్ళంతా కలిపి ఈ సాయి లక్ష్మి అనే అమ్మాయిని వేధించడం వల్ల ఈవిడ కనీసం ఈ విషయాలన్నీ చెప్పుకోలేని పరిస్థితిలో కుంగిపోయి, ఆ మానసికంగా కుంగిపోయి పిల్లలిద్దరికి కూడా విషం కల్పించి, అలాగే తను కూడా 4 అంతస్తుల బిల్డింగ్ నుంచి పడిపోయి చనిపోవడం జరిగింది. ఈ మానసికంగా ఒత్తిడి తీసుకొచ్చి ఈవిడ మరణం జరగడానికి కారణమైన ఈ షాపు యజమాని, ఆయన భార్య, కొడుకు, కోడలు కూడా అటువంటి చర్యలు తీసుకోవాలి కఠినంగా పోలీసులు మేము విజ్ఞప్తి చేస్తామండి. కొడుకు మాత్రమే ఒక అరెస్ట్ చేయడం జరిగింది తప్ప మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా పరారులో ఉన్నారు. ఈ పరారులో ఉండడానికి అక్కడ హైదరాబాద్ లో పోలీసులకి ఏదో మాయమాటలు చెప్పొచ్చి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లోనే కొన్ని చోట్ల ఎక్కడ ఉన్నారని చెప్పి తెలిసింది. ఈ కోమలి జ్యువెలర్స్ పార్ట్నర్షిప్ లో ఉన్న ఒక ఆయన, వీళ్ళకి వెంకటేశ్వర గారు అయిన ఒక ఆయన వీళ్ళకి సహకరిస్తూ వీళ్ళ సమాచారం పాస్ చేస్తూ వీళ్ళని ఎక్కడో దాస్తున్నట్టు మాకు అనుమానం ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే పోలీసులు ఆ కుటుంబానికి జరిగిన అన్యాయంపై ఈ మిగతా వ్యక్తులందరి మీద కఠిన చర్యలు తీసి అరెస్ట్ చేయాలని చెప్పి పత్రిక ముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. నమస్తే అండి.